Vemulawada తిప్పాపూర్లో విద్యుత్ సమస్యలు పరిష్కరించాలని తిప్పాపూర్ గ్రామ ప్రజలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా నూతన ట్రాన్స్ఫార్మర్ వేయాలని అధికారులను ఆదేశించారు. బుధవారం ఎమ్మెల్యే ఆదేశాలతో తిప్పాపూర్ గ్రామంలో నూతన ట్రాన్స్ఫార్మర్ను అధికారులు ప్రారంభించారు. ఈ సందర్భంగా తిప్పాపూర్ ప్రజలు మాట్లాడుతూ ఎన్నో రోజులుగా ఉన్న సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో CESS AE Siddhartha, RTC DM Muralikrishna, గ్రామ మాజీ ఉప సర్పంచ్ అకనపల్లి నరేష్, కాసారపు తిరుపతి, బారగోని చిరంజీవి, నరళ దేవరాజు, ఆలూరి ప్రభాకర్, షేక్ ఇర్ఫాన్, పందిళ్ల దేవమ్మ తదితరులు పాల్గొన్నారు.
చాలు చాలు చాలు. అరే మళ్ళీ ఓకే.
Vemulawada లో విలీనమైనటువంటి తిప్పాపురంలో లో వోల్టేజ్ సమస్య గురించి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే ఆదిశ్రీనగర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. లో వోల్టేజ్ సమస్య ఉందన్న, గత ఎమ్మెల్యే దగ్గరికి మేము ఎన్నోసార్లు వెళ్ళినా కూడా మాకు ట్రాన్స్ఫారం కూడా శాంక్షన్ చేయడం లేదు అన్న, మాకు ఇది సాయం చేయడని అడిగిన వెంటనే స్పందించి సంబంధిత సెస్ డిఈ గారికి కానీ ఏఈ గారికి కానీ చెప్పి వెంటనే మాకు ట్రాన్స్ఫారం శాంక్షన్ చేయించిండు అన్న. అన్నకు మా తిప్పాపురం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ట్రాన్స్ఫారం ఇక్కడ వేయడానికి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే బస్ డిపో మేనేజర్ గారికి కూడా మా గ్రామం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.